బిజెపి ఎంపీ సీఎం రమేష్ జిల్లా పర్యటన విజయవంతం చేయండి. కార్యకర్తలకు నాయకులకు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంగల శశిభూషణ్ రెడ్డి పిలుపు. జూలై 12వ తేదీ బీజేపీ ఎంపీ ఇటీవల ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలుపొందిన సీఎం రమేష్ కడప జిల్లా పర్యటన నిమిత్తం జిల్లాకు రానున్న సందర్భంగా కార్యకర్తలు నాయకులు 10,000 మందితో భారీ ర్యాలీగా కడప ఎయిర్పోర్ట్ నుండి పెద్ద దర్గాను సందర్శించి అక్కడ ప్రార్థనలు చేసి ఆ తర్వాత కడప వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి అక్కడ నుండి ర్యాలీగా మైదుకూరు, ప్రొద్దుటూరు మీదుగా సొంత ఊరైన పోట్లదుర్తికి చేరుకోవడం జరుగుతుంది. అలాగే జిల్లా తరపున సమస్యలు కానీ రాయలసీమ తరపున సమస్యలు కానీ ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. కడప జిల్లా వాస్తవ్యులైన పెద్దలు సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంట్ నుంచి 2,90,000 పైచిలుకు ఓట్లతో అత్యధిక మెజారిటీతో విజయం సాధించి మొట్టమొదటిసారి తన సొంత గడ్డ కడప జిల్లాకు ఈ నెల 12వ తేదీ ఉదయం 9 గంటలకు శుక్రవారం రోజు కడప ఎయిర్పోర్ట్ నుంచి భారీ ర్యాలీతో రావడానికి సన్నద్ధమైన వేళ కడప జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా కడప జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని కోరుచున్నాము. దాదాపు 10,000 మందితో భారీ ర్యాలీగా ముందుగా కడప పెద్ద దర్గాను దర్శించుకుని తర్వాత దేవుడి కడప వెంకటేశ్వర స్వామి దర్శనం తర్వాత మైదుకూరు, ప్రొద్దుటూరులో కూడా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ చేయబోతున్నాం. తర్వాత మధ్యాహ్నం భోజనం కోటదిత్తులో ఏర్పాటు చేయబడుతుంది వారి సొంత గ్రామంలో. కాబట్టి మన ఎంపీగా, భారతీయ జనతా పార్టీ ఎంపీగా మొట్టమొదటిసారి కడపకు వచ్చేస్తున్న సందర్భంగా అందరూ పాల్గొనాలని కోరుతూ, ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పరిస్థితిలో ఒక ఎంపీగా మన కడప జిల్లా సమస్యలు, రాయలసీమ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తారని మనందరి తరఫున వారిని కోరుకుంటూ వారికి స్వాగతం పలకాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రెండో విషయము, రాయలసీమకు ప్రాణధార అయినటువంటి గాలేరు నగరి సుజల స్రవంతి మరియు హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్టులను అనుసంధానం చేస్తూ మన కడప జిల్లాలో గాలేరు నగరి ప్రధాన కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కాలేటివాగు రిజర్వాయరు నిర్మించి అక్కడి నుంచి వెలుగొండ ద్వారా హెచ్ఎన్ఎస్ఎస్ చివరి ఆయకట్టు స్థిరీకరించేందుకు దాదాపు 4,373 కోట్ల రూపాయలతో ఏదైతే ప్రాజెక్టు రూపకల్పన చేశారో జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే పిఎల్ఆర్ సంస్థ పనులు చేజిక్కించుకొని అగ్రిమెంటు చేసుకొని ఈరోజు 2 సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేయాల్సి ఉండగా ఈరోజు కేవలం తనకు ఆదాయం వచ్చే, కంపెనీకి ఆదాయం వచ్చే మట్టి కట్ట పనులు మాత్రమే చేసి అనేక దశల్లో పనులు ఈరోజు నిలిపివేయడం జరిగింది, అసంపూర్తిగా వదిలివేయడం జరిగింది. ముఖ్యంగా గాలేరు నగరి సుజల స్రవంతి ప్రధాన కాలువ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కాలేటి వాగు రిజర్వాయర్కు నీరు అందించి తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మళ్ళీ వెలిగొండ ప్రాజెక్టుకు నీరు అందించి అక్కడి నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు నీరు తీసుకుపోయి చివరి ఆయకట్టు హెచ్ఎన్ఎస్ఎస్ అంటే చిత్తూరు, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో ఆయకట్టును స్థిరీకరించేదానికి గొప్ప పథకాన్ని ప్రారంభించడం జరిగింది. నిధి కోసం మట్టి పనుల్లో ఆదాయం వస్తుందని ఈ విధంగా వారు చేయడం కడప జిల్లా అదేవిధంగా చిత్తూరు జిల్లా ప్రజలను మోసం చేయడం అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలియజేస్తున్నది. కాబట్టి వెంటనే దీనిపై విచారణ జరిపి పనులు ప్రారంభించేలా ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి వారికి ఏదైతే ఈ పనులు డిలే వలన ఈ రెండు జిల్లాల ప్రజలు నష్టపోవడం జరిగింది. కాబట్టి వారికి అపరాధ రుసుము కూడా వేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో.